Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనము అంటే is depression లేదు యాంగ్జైటీ అది డైరెక్ట్గా Fertility పైన ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనకు తెలిసిందే కదా, like as long as your mental health is okay, అంటే మనకు మెంటల్ స్టేటస్ ఓకే ఉంది, రిలాక్స్గా ఉన్నారు అన్నంత వరకు మనకు హార్మోన్స్ అన్ని కూడా కరెక్ట్గా ఉంటుంది. హార్మోన్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు పీరియడ్స్ రెగ్యులర్గా ఉంటాయి, ఓవులేషన్ అంటే ఎగ్ డెవలప్మెంట్ కానీ ఎగ్ రిలీజ్ కానీ ఇవన్నీ కూడా నార్మల్గా ఉంటాయి. And then the process of intercourse ఇవన్నీ కూడా కూల్గా అయిపోతాయి. అదే మనం ఎక్కువ స్ట్రెస్, ఎక్కువ యాంగ్జైటీ అలా తీసుకుంటే కూడా definitely it will have a negative impact. And especially depression. చాలా మంది కపుల్స్ ఏంటంటే మేము ట్రై చేస్తున్నాము, ఒక వన్ మంత్ కే డిప్రెషన్ లోకి వెళ్ళిపోతుంటారు కొంతమంది. మేము కరెక్ట్ గా టైం టు టైం ట్రై చేసాము, ఓవులేషన్ అయిందా లేదా స్కాన్ లో చెక్ చేసుకున్నాము, లేదంటే ఇంట్లో ఓవులేషన్ కిట్స్ ఉంటాయి, ఎల్హెచ్ కిట్స్, ఓవులేషన్ కిట్స్, దాంతో చెక్ చేసుకున్నాము, కరెక్ట్ టైంలో కలిసినాము, ఏమి ఇబ్బంది లేదు, బట్ అయినా కన్సీవ్ అవ్వట్లేదు అన్నట్టుగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతుంటారు. సో డిప్రెషన్ వల్ల కూడా మనకు బాడీకి ఏంటంటే నెగిటివ్ ఇంపాక్టే ఉంటుంది. సో డిప్రెషన్ వల్ల ఏమవుతుందంటే మనకు అన్నెసెసరీ కార్టిజోల్ లెవెల్స్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతాయి. సో కార్టిజోల్ లెవెల్స్ ఎలివేట్ అయినప్పుడు మనకు హైపోథాలమో పిట్యూటరీ ఓవేరియన్ యాక్సిస్ అంటే ఆ యాక్సిస్ నుంచి ఏవైతే హార్మోన్స్ కరెక్ట్ గా రావాల్సిందే అది కూడా మనకి ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో డెఫినెట్ గా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతాయి అండ్ ఓవులేషన్ అనేది ఎఫెక్ట్ పడుతుంది అండ్ ఎగ్ గ్రోత్ పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. సో మనకు అది డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్ గా ఏంటంటే hormonal imbalance is one of the reason. కొందరు ఏంటంటే డిప్రెషన్ యాంగ్జైటీతో ఎక్కువ ఆకలితో ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు, దాని that will lead to obesity. And బరువు పెరిగిన కొద్దీ మళ్ళీ it will increase the hormonal imbalance కానీ it will affect ovulation. Same thing even ఇది లేడీస్ పార్ట్. ఈవెన్ జెంట్స్ లో కూడా వాళ్ళు ఎక్కువగా డిప్రెషన్ ఆర్ ఎల్స్ ఎక్కువగా యాంగ్షియస్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా కార్టిజోల్ లెవెల్స్ పెరిగి, కార్టిజోల్ పెరిగినప్పుడు కూడా స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేది కామన్. ప్లస్ ఓవర్ వెయిట్ అంటే ఆకలి ఎక్కువ అవుతూ ఉంటుంది. So they tend to eat more, ఎక్కువగా తినేస్తారు, తినేసరికి బరువు పెరుగుతారు, బరువు పెరిగేసరికి ఆటోమేటిక్గా ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరుగుతాయి, టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గుతాయి. సో అలా ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరిగినప్పుడు కూడా మళ్ళీ central obesity common, plus decreased libido అంటే సెక్షువల్ డిజైర్ అనేది తగ్గుతుంది, వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది మెయిల్ పార్ట్లో. సో డెఫినెట్గా డిప్రెషన్ కానీ యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ ఇవన్నీ కూడా ఉన్నా కానీ మీరు as much as possible try to avoid. ఎలా అవాయిడ్ చేయాలి అని అడుగుతూ ఉంటారు, బట్ నథింగ్ అంటే అది మీ చేతిలోనే ఉంటుంది. మనం చెప్పేది చెప్తాం, బట్ అల్టిమేట్గా మీరేంటంటే రెగ్యులర్ వర్కౌట్స్, లేదు మనకు కొంచెం మైండ్ అందులోకి వెళ్తుందంటే డీవియేట్ చేసుకోవడం, either listening to an instrumental music, లేకపోతే స్లో మ్యూజిక్, లేకపోతే రీడింగ్ బుక్స్, లేదంటే going out for a walk, బయటికి వాక్ అనే వెళ్ళండి, యోగా ఫాలో అవ్వండి and deep breathing exercises practice చేయొచ్చు. ఇవన్నీ చేయడం వల్ల అండ్ then once అంటే మనకు ఇంకా ఆలోచనలు స్టార్ట్ అయినాయి అంటే డెఫినెట్గా దాన్ని డీవియేట్ చేసుకోవడానికి అదే బయటికి ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడమా, లేకపోతే మూవీస్కి వెళ్ళడమో, లేకపోతే మ్యూజిక్ లిజనింగ్ టు మ్యూజిక్, లేకపోతే డాన్స్ చేయడమా, ఏదో ఒకటి మొత్తానికి అయితే డీవియేట్ చేసుకోవాల్సిందే. So that's how you can reduce your depression కానీ యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ ఇవన్నీ కూడా మనం కొంత మటుకు కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, అంటే డిప్రెషన్ వల్ల, యాంగ్జైటీ వల్ల, లేదు ఓవర్ థింకింగ్ వల్ల Fertility పైన ఎలా ఎఫెక్ట్ పడుతుంది అనేది డీటెయిల్ గా డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే Please like my video and share with your friends and needy people. Thank you.